నంద్యాలలో శ్రీశైలం వైసీపీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి కామెంట్స్. మాజీ మంత్రి అఖిలప్రియ అక్క కోరుకుంటున్నట్టు ఏ విచారణకైనా శిల్ప చక్రపాణి సిద్ధం. అమ్మ చనిపోతే ఎమ్మెల్యే పదవి, తండ్రి చనిపోతే మంత్రి పదవి. ప్రత్యక్ష ఎన్నికల్లో ఏ రోజు గెలవలేదు భూమా అఖిలప్రియ. శిల్ప వెంచర్లో జరిగిన సంఘటనకు దేనికైనా శిల్ప చక్రపాణి రెడ్డి సిద్ధమన్నారు.
యేసోబనే ఈ యొక్క మేస్త్రి దాదాపుగా ఒక 6-7 సంవత్సరాల నుంచి మా వద్దనే పనిచేస్తూ ఉన్నాడు. చాలా చోట్ల కూడా మా వెంచర్లో పనిచేస్తూ ఉంటాడు. మంచి మేస్త్రి, కొంచెం తాగుడుకు బానిసే కానీ మంచివాడు. వాళ్ళ ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక కూతురు ఈ మధ్య కాలంలోనే పండగ కంటే అంటే జనవరి 1 కంటే ముందు క్రిస్మస్ పండగ అని వెళ్ళి చాలా రోజుల తర్వాత మళ్ళీ పాండురంగాపురానికి ఈ చనిపోక ముందు 3 రోజులు 4 రోజుల ముందు వచ్చినట్టు మా వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఆ యేసోబు మా ఇంట్లో మనిషిలాగా, ఆయన మా ఇంట్లో వాడే, మా ఇంట్లో లాగా మేము కూడా ఎన్ని రోజులు ఊరికి పోయినా మంచి పనుడు కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత కూడా అతను చాలా రోజులకు వెళ్ళి తిరిగి వచ్చినాడు. మళ్ళీ పనులు ఇస్తూ ఉంటాం, ఎందుకంటే కొంచెం నాణ్యతగా పనిచేస్తాడు కాబట్టి ఇస్తూ ఉంటాం. బాగా తాగినా అరిచి తాగుతాడు, మీరు ఎక్కడి నుంచి బతకడానికి వచ్చారు, బాగా సంపాదించుకోండి డబ్బులను నేను అప్పుడప్పుడు కనపడినప్పుడు అరుస్తూ ఉంటాను. అదే మాదిరిగా అతను ఏదో పని పడిందని చెప్పి భార్య యోసేపు ఇద్దరు మళ్ళీ ఊరికి వెళ్ళినప్పుడు కూతుర్ని ఇంట్లో పెట్టి వెళ్ళినట్లుగా నాకు తెలిసింది. తల్లి చచ్చిపోతే ఒకటి, తండ్రి చచ్చిపోతే ఒక పదవి సంపాదించుకొని నేను రాలే. మాట్లాడితే వయసుకు తగిన మాటలు మాట్లాడాలి, శబాస్ అనిపించుకునేటట్టుగా మాట్లాడాలి. ఏది పడితే అదే నా ఒకళ్ళతో పుచ్చుకోవడం, ఎవరి తరపున ఒకళ్ళతో పుచ్చుకోవడం, మాట్లాడడం. మీరు ఎవరెవరో.